సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అయ్యన్నను గెలిపిద్దాం.
సంవత్సరాల కల, అది చిన్న కల కాదు. మా తండ్రుల దగ్గర నుంచి ఒకసారి ఆ గెడ్డ ఉందంటే ఆ గెడ్డ బ్రిడ్జి శాంక్షన్ చేసి పెట్టారు. ఆ తర్వాత పెదబాబు గారు ఎంపీపీగా ఉన్నప్పుడే నిధులు ఇచ్చే సంస్థని పెట్టిన.
ఇక్కడికి విచ్చేసిన మన తెలుగుదేశం సోదరి సోదరీమణులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పత్రికా విలేకరులు కూడా నా హృదయ 83 నుంచి కూడా మనం అందరం ఒక కుటుంబంలాగా ఎప్పుడూ కలిసే ఉంటున్నాము.
ఈ పంచాయతీ చుట్టుపక్కల పంచాయతీ అంతా కూడా ఏంటేంటి చేశాను, మీ అందరికీ మళ్ళీ నేను ఇది చేశాను అది చేశాను అని చెప్పి నేను ఇప్పుడు డబ్బా కొట్టుకోవాల్సిన అవసరం నాకు లేదు. మీ అందరికీ తెలుసు. ఈ రోడ్లు కానీ, అన్ని సిమెంట్ రోడ్లు కానీ, వాటర్ ట్యాంకులు కానీ అన్నీ మనం చేసినాయే. తెలుగుదేశం టైంలో, ముత్యాల బాబు గారి టైంలో, నా టైంలో చేసినాయే. ఈ పనికిమాలిన సన్నాసులు ఏం చేయలేదు. ఇప్పుడు ఏం చేస్తే చెప్పానండి, ఎంతసేపు తగులు పెట్టడం, బెదిరించడం తప్పించి. అంటే మీరు అందరూ కూడా తెలుసు. నేను వచ్చేటప్పుడు చూశాను, ఇక్కడ ఆగాను చెరువు దగ్గర. ఇప్పుడు వచ్చేటప్పుడు ఆ చెరువు దగ్గర చూశాను. ఆ మధు అంతా మనం చేసింది అప్పుడు ఆ రోజుల్లో. ఆ మధు కొట్టేస్తే ఈ 4 సంవత్సరాలు బట్టి ఏం చేశాడండి ఎమ్మెల్యే? దానివల్ల ఎంత పంట పోయిందండి. ఇందా స్వామి చెప్పాడు, అక్కడ తాండవ రిజర్వాయర్ చిన్న బొక్క పడింది తలుపుకి. ఆ బొక్క కప్పడానికి 7 లక్షలు కావాలి, 7 లక్షలు. ఆ 7 లక్షలు ఇవ్వకపోవడం వల్ల తాండవాల నీరంతా బయటికి పోయింది. 53,000 ఎకరాలు నష్టపోయారు రైతులు. 7 లక్షల రూపాయలు ఇవ్వలేడు ఎమ్మెల్యే. కేవలం 7 లక్షల రూపాయల కోసం రైతులు మోసం చేసేవా? 7 లక్షలు తేనటువంటి చేతకాని ఎమ్మెల్యే ప్రజలకు ఏం చేస్తాడండి? ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని పనిచేస్తాను.
అనుభవం ఉన్న వ్యక్తి. ఈ రాష్ట్ర గాడి తప్పిపోయింది. ఈ గాడిలో పెట్టాలంటే ఎన్ని రకాల కార్యక్రమాలు మనం చేసుకురావాలన్నది ఆయన మైండ్లో ఉన్నాయి. ఆయన్ని గెలిపించుకొని మరి మనం నాయకత్వాలు నిలబెట్టుకోవాలంటే ఇక్కడ అయ్యన్న పాత్రుడు గారిని మరి ఎంతో సేవ చేసిన ఆయన్ని మనం అత్యధిక మెజార్టీతోటి గెలిపించాలని మీ అందరినీ కోరుకుంటూ, మేమందరం కూడా మీకు ఎప్పుడు కష్ట సుఖాల్లో ఉంటామని మీ అందరికీ మాటిస్తూ, అలాగే భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా మన సీఎం రమేష్ గారు, ఆయన గురించి కూడా చెప్పడం జరిగింది, పెద్దలు చెప్పడం జరిగింది. ఆయన అక్కడ మోడీ గారితో కానీ అమిత్ షా గారితో కానీ పెద్దలందరితోటి కూడా సత్సంబంధాలు ఉన్న వ్యక్తి. ఆయన కూడా ఒక్కటే చెప్తున్నారు, గతంలో ఎంపీ అభ్యర్థులు చాలా మంది వచ్చేవారు, ఏదో కనబడేసి నాలుగు ముక్కలు చెప్పేసి వెళ్ళిపోయేవారు. ఆయన అలా చెప్పలేదు, నేను చేస్తాను పలానా పని అని చెప్పి తిరుగుతున్నాడు ఆయన. అది కూడా మీరు గ్రహించుకోండి. మన
మూలగడ్డకి బ్రిడ్జి అప్పుడు జన్మభూమిలో మండలం నుంచి 1,00,000 రూపాయలు కట్టి ముందు మనం బ్రిడ్జి వేసుకున్నాం. మరి అలాగే సడక్ యోజన కింద మరి ఈ సిమెంట్ రోడ్డు అక్కడ నుంచి మనం మెయిన్ రోడ్ నుంచి తార్ రోడ్డు వేసుకున్నాం అంటే అది మన తెలుగుదేశం గవర్నమెంట్ లోనే వేసుకున్నాం. ఇక్కడికి మరి 2 వాటర్ ట్యాంకులు కూడా తెలుగుదేశం గవర్నమెంట్ ఇచ్చాం. అలాగే మళ్ళీ ఏతపేట కూడా మరి ఇక్కడికి ఇచ్చారు. అయ్యే కాకుండా మనం మరి కసిరెడ్డిపాలెం కానీ మరి మెట్రో మొండికండి కానీ ఈ రోడ్లన్నీ వేసింది కూడా మన టైంలో మన అందరం కలిసి చేసుకున్నదని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. మరి తెలుగుదేశం పార్టీ అంటే ఒక క్రమశిక్షణ గల పార్టీ. మరి ఆ రోజు నందమూరి రామారావు గారు ఒక ఆశయంతో దీంతో పెట్టిన పార్టీ ఏదన్నా ఉందంటే మరి తెలుగుదేశం పార్టీ.
లక్షల రూపాయలు వస్తాయని చెప్పడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఇప్పుడు చూస్తే పెళ్లి కానుక ప్రతి ఇంటి ఆడపిల్ల కూడా ఎవరైనా పెళ్ళి అయితే గత తెలుగుదేశం ప్రభుత్వంలో 50,000, 30,000 రెండు విడతలుగా, అంటే 30,000 రూపాయలు కొన్ని క్యాస్టులకి, 50,000 రూపాయలు కొన్ని క్యాస్టులకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అదే దీన్ని 1,00,000 రూపాయలు, ఎందుకంటే పెరుగుతున్న ధరలు పెట్టి ఆ 50,000 ఎందుకు పనికిరావని ఆ రోజున మన అయ్యన్న పాత్రుడు గారు లాంటి వాళ్ళందరూ కూర్చొని చెప్పడం వల్ల మనకి ఇప్పుడు 1,00,000 రూపాయలు చేయడం జరిగింది. వాటికి ఇలాంటి వాటితో పాటుగా నిరుద్యోగులు, ఈ కంపెనీలన్నీ పోయాయి ఈ జగన్ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఎందుకంటే వీళ్ళు అడిగే పర్సంటేజ్లు ఇవ్వలేక భయపడి ఉన్న కంపెనీలు కూడా పట్టుకెళ్ళిపోయాయి. కంపెనీలు లేక చదువుకున్న పిల్లలందరూ కూడా ఖాళీగా ఉన్నారు. అందుకే మొన్న అంటే ఒక విజనున్న నాయకులు మన తెలుగుదేశం ప్రభుత్వంలో మన అయ్యన్న పాత్రుడు గారు మన ఎంపీ క్యాండిడేట్ అయినటువంటి సీఎం రమేష్ గారితో పరిచయ కార్యక్రమం పెట్టారు స్టార్ ధర్మసాగరం దగ్గర ఉన్న స్టార్ హోమ్స్ లో. అప్పుడు సార్ ఒకటి అడిగారు అయ్యన్న పాత్రుడు గారు మన ఎంపీ గారిని, మీరు ఎలాగో వ్యాపారవేత్త కాబట్టి మా ప్రాంతంలో ఒక 2-3 కంపెనీలు పెడితే మా ప్రాంతంలో చదువుకున్న పిల్లలందరూ కూడా అందులో జాబులు చేసుకుంటే ఆ కుటుంబానికి ఆధారం అవుతుంది, కంపల్సరీగా మాకు కంపెనీలు పెట్టండి అని చెప్పేసి అడగడం జరిగింది మన అయ్యన్న పాత్రుడు గారు.
సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అయ్యన్నను గెలిపిద్దాం.